పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు, గ్రహస్థితి ఏ విధంగా ఉంది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అండ్ దాంతో పాటు మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఎంతో కాస్త ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఫస్ట్ ఆర్థిక స్థితి కనుక గమనించినట్లయితే కన్యా రాశి వారికి ఫైనాన్షియల్ కండిషన్ రాబోయే రోజులు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. నేను ఎందుకు ఇలా అనుకూలంగా ఉందని చెప్తున్నా, దాని వెనకాల కారణాలు కూడా చెప్తాను వినండి. కుజుడు పంచమ స్థానం లోపల ఉచ్చ రాశిలో ఉన్నాడు. కుజుడు పంచమ స్థానం లోపల ఉచ్చ రాశిలో ఉన్నాడు అని పరాక్రమాధిపతి పంచమ స్థానం లోపల, ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో బుద్ధి ఉపయోగం మీరు చాలా చేస్తారు.
బుద్ధి ఉపయోగం చాలా చేస్తారు అని దీని ప్రభావమే మీ ఆర్థిక క్షేత్రాల లోపల చాలా అనుకూలమైన రిజల్ట్స్ అయితే ఇవ్వగలుగుతాయి. అని బుధుడు కూడా తోడుగా ఉండడం వల్ల ఇదేంటంటే బుద్ధి వాక్ చాతుర్యం అంటే వ్యక్తిత్వం లోపల చాలా మార్పులు జరగడం వల్ల కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో ఈ పదిహేను రోజులు చాలా చక్కగా చాలా బాగానే ఉండబోతున్నాయి. లాస్ట్ టూ మంత్స్ కనుక గమనించినట్లయితే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో ఆ దారుణమైన పరిస్థితి నుంచి బయట మీరు చాలా ఈజీగా మెల్లమెల్లగా బయట అయితే పడతారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ సంతాన పరిస్థితి అంత అనుకూలంగా కనిపించట్లేదు. సంతానం అంటే మీ మీ అబ్బాయిలు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళ హెల్త్ పరంగా కావచ్చు, అంత అనుకూలంగా అయితే లేదు. ఆ ఒక మాట చెప్తాను, ప్రత్యేకంగా కన్యారాశి స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో మీ సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, వాళ్ళకి లైఫ్ లోపల ఆ అవుతున్న కొన్ని స్ట్రగల్స్ వల్ల కావచ్చు, మీరు ఇబ్బంది పడే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉంది. కానీ ఎవరైతే ప్రత్యేకంగా ఆర్థిక స్థితి నుంచి చాలా ప్రయత్నించుతున్నారో వాళ్ళకైతే రాబోయే రోజుల్లో చాలా బాగానే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే కన్యా రాశి వారు ఉన్నారో వాళ్ళు కాస్త కెరియర్ పరంగా తొందరపాటు ఎక్కువ చేయడం వల్ల కొన్ని ఇబ్బందికరమైన స్థితులు అయితే కనబడుతున్నాయి. కొన్ని ఇబ్బందికరమైన స్థితులు అయితే కెరియర్ పరంగా అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే ఒక రకంగా ఏంటంటే హెల్త్ రాబోయే రోజుల్లో కన్యా రాశి వారు కాస్త బాగా కనిపించట్లేదు అని అందులో పని అందులో విద్యార్థులు అవ్వడం వల్ల కాస్త చదువు లోపల అంత దృష్టి అయితే ఎంత ప్రత్యేకంగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే రాశిలో ఉన్న కేతుడు మీకు ఏంటంటే చాలా లేజినెస్ చేస్తుంటాడు, చూద్దాం తర్వాత చేద్దాం ఇలాంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మీకు చాలా అయితే తీసుకెళ్తుంటాడు. కానీ టెన్త్ ఫిబ్రవరి తర్వాత శుక్రుడు పంచమ స్థానంలో రాబోతున్నాడు. శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి చతుర్గ్రహ యోగం పంచమ స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా అంటే ఆడవాళ్ళతో పాటు ఆ పదిహేను ఆ ఐదు రోజులు ఏవైతే చాలా జాగ్రత్తగా ఉండండి, లేనిపోని ఆరోపణ మోసే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి కన్య రాశి వారు ఆడవాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇంకో పాయింట్, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారం లోపల కాస్త అనుకూలమైన రిజల్ట్స్ అయితే ఉండబోతున్నాయి. అని నెక్స్ట్ పాయింట్ ఏదైనా ఉందా అంటే ఇత పూర్వం మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నట్లయితే మీరు ఆ డబ్బు గురించి ఎక్కువ ఆలోచించకండి, తర్వాత చూద్దాం. కానీ మీరు ఎవరి దగ్గర నుంచి అప్పు కనుక తీసుకున్నట్లయితే ఎంతో కాస్త వాళ్ళు అప్పు తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించండి. కొద్ది కొద్దిగానే కావచ్చు, ఎంతైనా కావచ్చు, కానీ కొద్ది వాళ్ళకి ఇవ్వండి అప్పు తిరిగి, అంటే వడ్డీనే కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళతో సంప సంపర్కంలో ఉండండి అని వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. ఎస్కేప్ వాళ్ళతో అస్సలు అవ్వకండి, లేకపోతే అనవసరమైన గొడవలు జరిగే అవకాశం అయితే చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. ఇంకో పాయింట్, మీ స్నేహితుల లోపల ఎవరైనా ప్రత్యేకంగా ఎం అక్షరానికి సంబంధించిన ఎవరైనా వ్యక్తి ఉన్నట్లయితే ఆ వ్యక్తి సహకారం చాలా తీసుకోండి. ఆ వ్యక్తి సహయోగం సహకారం చాలా తీసుకోండి. వాళ్ళు చెప్పిన మార్గదర్శనం మీకు చాలా అనుకూలంగా అయితే ముందుకు తీసుకెళ్లే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఆర్థిక స్థితి చూసుకున్న తర్వాత ప్రత్యేకంగా అంటే ఫ్యామిలీ పరంగా కన్యా రాశి వారికి కాస్త ఏంటంటే ఎక్కువ కోపగించుకోకండి.
కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యామిలీ పరంగా కన్యారాశి వారికి ఏంటంటే మీరు మాట్లాడే మాటలు సరిగ్గా లేకపోవడం వల్ల మీ కుటుంబ సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే చాలా ప్రబలంగా ఉండబోతున్నాయి. అని అందులో ప్రత్యేకమైన ఒక విషయం ఏంటంటే సప్తమ స్థానం లోపల రాహు ఉండడం వల్ల ఈ దాంపత్య జీవితం పట్ల దీని ప్రభావం ఏంటంటే మీరు ఒకటి మాట్లాడుతుంటారు, అవతల వ్యక్తి వేరే మాట్లాడడం వల్ల ఇద్దరికి అంటే పరిస్థితి వేరేలానే ఉండబోతుంది. మీరు అర్థం చేసుకుంటూ నేనేం చెప్పాలనుకుంటానో ఆ రకంగా ఉండడం వల్ల మీరు కాస్త మనస్పందన ఎక్కువ పొందే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ ఆర్థిక క్షేత్రంలో కన్యారాశి వారికి పదిహేను రోజులు చాలా బాగుండబోతుంది. ఏదైనా పని ఇంత పూర్వం సగంలో వదిలేసినట్లయితే ముందు ఆ పని పూర్తి చేయండి. కన్యారాశి వారికి ఓవరాల్ కనుక చూసుకుంటే సెవెంటీ టూ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే ఉంది. కానీ ఏంటంటే ఏ పని సగంలో వదిలేయకండి, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. మీరు వాణి పట్ల నియంత్రణ పెట్టుకున్నట్లయితే మొత్తం మీ అనుకూలంగా తప్పకుండా జరిగి తీరుద్ది. అని పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే ఇంత పూర్వం నేను మీకు ఏవైతే పరిహారాలు చెప్పానో వార్షిక పరిహారం అంటే సంవత్సరం మొత్తం ఇవే పరిహారాలు చేసుకోమని, ఆ పరిహారాలు చేసుకోండి, బాగుంటారు. శ్రీ మాత్రే నమః.